నమస్తే, VS99 news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం సంబంధిత కేంద్ర మంత్రితో మాట్లాడి తెలంగాణ రాష్ట్రానికి సైనిక్ స్కూల్ మంజూరయ్యేలా కృషి చేస్తానని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు హామీనిచ్చారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా దమ్మాయిగూడలోని క్రాంతికీన్ పాఠశాలలో జరిగిన అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా బీజేపీ పార్టీ మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ భవిష్యత్ అంతా విద్యార్థుల మీదే ఆధారపడి ఉందన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం కృషి చేస్తున్న తల్లిదండ్రులను ఎంపీ రఘునందన్ రావు అభినందించారు. కరోనా కంటే ముందు మనుషులు విచ్చలవిడితనానికి ఎగబడ్డారని, కరోనా తర్వాత భార్య పిల్లలు కుటుంబ ఉంటుందని, భార్య పిల్లలతో కలిసిమెలిసి ఉండాలని కరోనా వైరస్ నేర్పించిందన్నారు. గతేడాది నవోదయ సైనిక్ స్కూల్స్ లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు అవార్డులు అందించడం సంతోషంగా ఉందన్నారు. బలవంతపు చదువులు వద్దని, భవిష్యత్తులో తమ పిల్లలపై బలవంతంగా ఏది రుద్దవద్దని, వారికి ఏ రంగం ఇష్టం ఉంటే ఆ రంగం వైపు ప్రోత్సహించాలని కోరారు. మొక్కై వంగంది మానై వంగున అన్నట్లు విద్యార్థులు చిన్నప్పుడే ఎలా శిక్షణ ఇస్తే అలాగే ఎదుగుతారని తేల్చి చెప్పారు. పిల్లలకు ఏది ఇష్టం ఉంటే ఆ పని చేస్తే అప్పుడు పిల్లలు 100% విజయం సాధిస్తారని తెలిపారు. తల్లిదండ్రులు పిల్లలకు మొబైల్ ఫోన్లు చూస్తూ అలవాటు చేయకూడదని, దానివల్ల పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుందని మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు తల్లిదండ్రులకు హితబోధన చేశారు.
Srinidhi Dharma. Saharsh. Saharsh.
Next, I request Anjan Kumar. All the students who achieved this. Come on. Yeah. Brother, on behalf of the topper Mohit Sai,
Shreyas. Shreyas.
Shreyas,
కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సార్ గారు, మే 5th రోజు మీరు వెళ్ళగానే ఇమీడియట్ గా
Sai Teja. Sai Teja.
I request Sai Teja to be ready to take the award. Next, come on, Bhumi.
Bhumi.
Again, the room is tips తీసుకోండి. ఎలా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు, వాళ్ళకి ఎలా వచ్చింది స్కోరు, ఏం చేయాలి.
అన్న కొంచెం జరగరా అన్న చెయ్యి తీయండి.
Divyansh Reddy. Divyansh Reddy. Divyansh Reddy been selected in Navodaya and Sainik both. Both.
Lakshan Sai.
అన్నా అన్నా.
E. Naveen. E. Naveen. E. Naveen.
Laddu జరుగు, లడ్డు లడ్డు.
He also got Sainik and Navodaya. Ramanya. Ramanya.
రే రే రే, అరే జరగండి రా, మీ దగ్గర
Please, please, please. Yojana. Ramanya. Gaurav. Yojana Sri. Gaurav. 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 Hitesh. Hitesh. Hitesh.
10 ఏళ్ల తర్వాత ఇప్పుడున్న ఎవరు ఎక్కడుంటే వాళ్ళు ఎక్కడికి పోతే అని చెప్పిండ్రు. కొత్తగా మరి మన దగ్గర సైనిక్ స్కూల్ లేవు, మనకు సైనిక్ స్కూల్ పెట్టుకోవాలనే ఆలోచన అప్పుడున్న ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు నేను మాట్లాడితే రాజకీయం అంటారు. నా దృష్టికి వచ్చిన తర్వాత తెలంగాణకి సైనిక్ స్కూల్ విషయంలో చాలా స్పష్టంగా భారతీయ జనతా పార్టీ ఎంపీగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తున్నాను. సాధ్యమైనంత తొందరగా తెలంగాణకి సైనిక్ స్కూల్స్ తీసుకురావడంలో మెదక్ పార్లమెంట్ సభ్యునిగా, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా 100% తెలంగాణ కోసం కష్టపడుతున్నాను. తెలంగాణకి సైనిక్ స్కూల్ వస్తే దాంట్లో ఎవరికి ఎట్లాంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. Thank you. ఈ సంవత్సరం ఒకవేళ తెలంగాణ ప్రాంతంలో సైనిక్ స్కూల్స్ అవైలబుల్ లేక వేరే రాష్ట్రాల్లో లేదా పొరుగునున్న రాష్ట్రాల్లో అడ్మిట్ అయినటువంటి విద్యార్థులు ఒకవేళ డిఫెన్స్కి సంబంధించిన స్కాలర్షిప్లో ఏమైనా ఇబ్బంది ఉంటే, తెలంగాణలో సైనిక్ స్కూల్స్ లేకపోవడం వల్ల తెలంగాణ ప్రాంత విద్యార్థులకు ఏదైనా నష్టం వాటిల్లుతుంటే దయించి నేను తల్లిదండ్రులకు చేసేటువంటి అప్పీల్ విషయాన్ని నా దృష్టికి తీసుకురాను. ప్రతి విద్యార్థికి ఆ లోకల్లో ఉండేటువంటి సైనిక్ స్కూల్లో చదివితే ఎట్లాంటి ఫెసిలిటీస్ అయితే వస్తాయో అట్లే ఒకవేళ ఈ అకాడమిక్ ఇయర్లో మేము స్కూళ్ళను సాధించలేక విద్యార్థులు ఎవరైనా పక్క రాష్ట్రంలో జాయిన్ అయితే కూడా వాళ్ళకి తెలంగాణ లోకలైట్స్గా ఎన్నెన్ని హక్కులు అయితే ఉంటాయో ఆ హక్కులన్నీ కూడా రక్షణ శాఖ మంత్రిత్వ కార్యాలయంతో సంప్రదించి తెలంగాణ విద్యార్థులు నష్టపోకుండా తెలంగాణ ఉద్యమంలో జరిగిన ఒక రాజకీయ నాయకుడిగా 100కి 100% తెలంగాణ అనే పదం కోసమే రఘునందన్ రావు పనిచేస్తారు.